ఎన్నికల సమయంలో విశాఖవాసులకు ఇచ్చిన ఏడు హామీలను నెరవేరుస్తున్నందుకు సంతోషంగా ఉందని M P శ్రీ భరత్ అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ఇచ్చిన ప్యాకేజీతో లాభాల బాట పట్టిస్తామన్నారు. జూలైలో స్టీల్ ప్లాంట్లో మూడవ ఫర్నేస్ ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు.
నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఏడు ప్రధానమైన ప్రామిసులు చేశానండి. దాంట్లో కేంద్ర ప్రభుత్వంతో ముడిపడిన సమస్యలు రైల్వే జోన్ అక్కడ ఎస్టాబ్లిష్ చేసి వాల్టేర్ డివిజన్ రీటైన్ చేసుకోవడము, దాని తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయ్యకుండా అవ్వకుండా ఆపడము, దాని తర్వాత అది రివైవ్ చేసి లాభాల లోపలికి తీసుకుని రావడము. ఒకవైపు SAIL Steel Authority India Limited lakh కోట్లు పెట్టుబడి పెట్టి స్టీల్ కెపాసిటీ ఇండియాలో పెంచాలి, ఇండియాలో three hundred million tons production రావాలని ఒకవైపు మాట్లాడుతూ, ఇక్కడ ఎయిట్ మిలియన్ టన్స్ ఇంచుమించు ప్రొడక్షన్ చేయగలిగిన ప్లాంట్ని టూ మిలియన్ టన్స్కి పడిపోయి లాస్ట్ ఫర్నేస్ కూడా షట్ డౌన్ అయ్యే పరిస్థితికి వచ్చింది. మీరు ఏ ఆర్థిక ప్యాకేజ్ దీనికి ఇస్తారో అది దీంట్లో పెట్టడం వల్ల within a matter of months one two million production నుంచి మనం సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ మిలియన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. జూలైలో మూడో ఫర్నేస్ కూడా ఇప్పుడు ఆన్ చేసే ప్లాన్ ఉంది. ఈ ప్యాకేజ్ అనౌన్స్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పవరు వాటర్ కోసం ఇంచుమించు నెలకి వంద కోట్లు నెక్స్ట్ టూ ఇయర్స్ కోసం సపోర్ట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ఆలోచన వచ్చింది. ఆల్మోస్ట్ ఫోర్టీన్ థౌజండ్ క్రోర్స్ మనం దానికి ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతుంది. నేను కోరేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సహాయము, ఆర్ఐఎన్ఎల్ మేనేజ్మెంట్ సహాయంతో మనం తిరిగి దీన్ని లాభాల్లో తీసుకొచ్చి ఏదైతే పెట్టుబడి ప్యాకేజ్ ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిందో దాన్ని పూర్తి పూర్తిగా తిరిగి ఇవ్వడమే కాకుండా ఇంకా మరింత లాభాలు కేంద్ర ప్రభుత్వంకి ఇవ్వాలనేది నా కమిట్మెంట్. ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.